తెలంగాణ శాసనమండలి సమావేశాలు మూడో రోజు కొనసాగుతున్నాయి. ఇవాళ సమావేశాల్లో బడ్జెట్పై చర్చ జరిగింది. పద్దుపై చర్చలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడారు. బడ్జెట్పై ప్రతిపక్షాల విమర్శలు చేయడం సరికాదన్నారు. ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధికి అత్యధిక నిధులు కేటాయించిందని తెలిపారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ రైతు కూలీలకు సాయం చేయలేదని విమర్శించారు. రైతు కూలీలకు ప్రతి ఏటా 12,000 అందిస్తామని బడ్జెట్లో ప్రభుత్వం చేర్చిందన్నారు. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పనకు కార్యక్రమాలు చేపట్టిందన్నారు. డిఎస్సి గ్రూప్ 1 పోస్టులను భర్తీ చేస్తోందన్నారు.
మేము ఉన్నే చెప్తున్నాం. ఇవాళ ఏదైతే అధ్యక్ష, మీరు ఎన్నడైనా ఈ పంటల బీమా గురించి ఆలోచన చేసినారు అధ్యక్ష? వీళ్ళ ప్రకృతి వైపరీత్యాలతో ఎప్పుడైనా రైతు పంట నష్టపోతే, పెస్ట్ చీడపురుగుతో పంట నష్టపోతే, గత దశాబ్ద కాలంలో ఎన్నడైనా రైతును ఆదుకునే ప్రయత్నం చేసిన అధ్యక్ష? ఇవాళ ఈ ప్రభుత్వం, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతున్నదో ప్రకృతి వైపరీత్యాలతోనే కానీ చీడపురుగుతోనే కానీ పంట నష్టపోతే అటువంటి రైతును ఆదుకోవటానికి కొరకు వీళ్ళ ఫసల్ బీమా యోజన కేంద్ర ప్రభుత్వం దాన్ని అమలు చేయ తలపెట్టిన అందులో ఏముంది అధ్యక్ష? కేంద్ర ప్రభుత్వం అమలు చేయ తలపెట్టినట్టు ఒక ఫసల్ బీమా యోజనలో 25% కేంద్ర ప్రభుత్వం ప్రీమియం భరిస్తే 25% రాష్ట్ర ప్రభుత్వం భరించాలి, 50% రైతు భరించాలి. ఆ 50% రైతుపై భారం కాకూడదనే ఒక భావనతోని తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఏదైతున్నదో ఆ రైతు భరించే 50% ప్రీమియం కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తూ కేంద్ర ప్రభుత్వం భరించే ప్రీమియం 25% అయితే 75% ఏదైతుందో రైతు పక్షాన 50%, రాష్ట్ర ప్రభుత్వం 25%, 75% ప్రభుత్వం భరిస్తూ వీళ్ళ పంటల బీమా పథకం అమలు చేయ తలపెడుతుంది ఈ ప్రభుత్వం అని చెప్పండి అధ్యక్ష.